హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయన ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు నేను కొత్తూరులో ఉన్న బెతేన్ ఆర్ఫనేజ్కి వచ్చానండి. ఇక్కడ చాలామంది ఒక అరవై మంది పిల్లల వరకు ఉంటారు. ఈరోజు ముఖ్యంగా జునే జునే జడేన్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని మనకు చెప్పారనమాట. నళిని వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళు నళిని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. నళిని తరఫు నుంచి ఈరోజు మేము ఈ ఆర్ఫన్ బెతేన్ ఆర్ఫనేజ్కి వచ్చామండి. చూడండి పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, అందరూ ఆర్ఫన్స్, అందరూ ఈ ఆర్ఫనేజ్లో ఉంటారు. ఈరోజు ముందు జడేన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. బాబు, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మీ నాన్నలాగే నువ్వు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే వీరు దుబాయ్లో ఉంటారండి. వీళ్ళు ప్రతి సంవత్సరం పిల్లల పుట్టినరోజులు కానీ వాళ్ళ పెళ్లి రోజులు కానీ మన సంస్థ తరఫున చేస్తూ ఉంటారు. అతని పేరు జాన్సన్ అనమాట. జాన్సన్ గారు ఈరోజు ఆ స్కూల్లో చదివే ఒక ఒక అబ్బాయికి, ఏడుకొండలు అనే ఒక అబ్బాయికి పదివేల రూపాయలు ఫీజు కట్టారండి. నిజంగా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అసలు ఎంత హెల్ప్ చేస్తారంటే ఈ ఆర్ఫనేజ్కు ఒక చాలా అసలు ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాము. తర్వాత ఎన్నో కార్యక్రమాలు. ముందుగా జాన్సన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థితిలో ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు జె జడేన్ పుట్టినరోజు, ఎనిమిదవ పుట్టినరోజు అబ్బాయికి. ప్రతి సంవత్సరం మన సంస్థ తరఫున చేస్తారు. ఈరోజు వాళ్ళకి బిర్యానీతో పాటు స్వీటు, పండు, గోంగూర అందించాము. ఎప్పుడు వెళ్ళినా వాళ్ళకు చికెన్ బిర్యానీ అందిస్తాము. ఎందుకంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి వాళ్ళ మొఖాల నవ్వు చూడండి, అసలు ఎంత ఇష్టంగా. మేము అడిగాను మనం ఎలా ఉంది బాబు అంటే, మా ఇంట్లో చాలా బాగుందమ్మా, మా ఇంట్లో కానీ ఇక్కడ చాలా బాగా చేశారు. చూడండి ఎంతమంది పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారు నిజంగా. జాన్సన్ గారు, మీకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది పిల్లలకు మంచి ఆహారాన్ని అందించాము ఈరోజు మీ మీ తరఫు నుంచి. ఇలాగే మా సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నళిని కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నళిని తరఫు నుంచి ఈ కార్యక్రమాలు ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే నాకైతే తెలియదు, నళిని వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి మన సంస్థ తరఫున ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. నళిని, నీకు కూడా చాలా కృతజ్ఞతలమ్మా.